ನನಗೂ ಇವೆಲ್ಲ ನಾವು ನೋಡಿದ್ದೀನಿ. ನೋಡಿ, ಏಯ್ పాట, ఏం పాట అది? ఏంటది? ఏ ప్లీజ్ జెన్యూన్ వీడియోస్ కోసం. ఏ నా పేరు ఎలా తెలుసు? ನನ್ನ ಹೆಸರು ಹೆಂಗೆ ಗೊತ್ತು ನಿಂಗೆ? ఏ ప్రజ్వల్. రికార్డ్ అవుతుందా? ఓకే. సో గైస్, మీకు ఒక చాలా బాధాకరమైన స్టోరీ చెప్తాను. ఒక అమ్మాయి ఉంది, ఇదే ప్లేస్ పక్కా, ఇదే లాస్య అనమాట తన పేరు. సో తనని ఇక్కడే ఒక ముగ్గురు వాళ్ళ, ఈ లాస్య వాళ్ళ బ్రదర్ ఉన్నాడంట. ఆ బ్రదర్ వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ ఉంది కదా, గర్ల్ ఫ్రెండ్కి సంబంధించిన ఫ్యామిలీ వాళ్ళు ఆ పిల్లని చాలా ఘోరంగా రేప్ చేసి చంపారు. అది బయటికి రాకూడదని ఫ్యామిలీ మెంబర్స్ కూడా సైలెంట్ అయిపోయారంట, బయటికి రానికూడదని. ఇదే దో తిరుపతి, ఏమంటారు, నియర్లీ తిరుపతికి ఈ లొకేషన్కి ఒక 57 కిలోమీటర్స్ దగ్గర దగ్గర ఉంటుంది. ఇంత దూరం నేను సోలోగా రావడానికి కారణం, సో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ కూడా నాకు చెప్పిన అదే ఆ లాస్య సంబంధించిన అమ్మాయి, కనీసం రికార్డ్ అవుతుందో లేదా, యా లాసియాకి సంబంధించిన ఒక పర్సన్, అది కూడా నేను రివీల్ చేయలేను, ఎందుకంటే చాలా కాన్ఫిడెన్షియల్ ఇది. పాములు ఎక్కడ ఉంటాయి. సో అతను అక్కడే ఉన్నాడు, అతని ఫేస్ కూడా చూపించకూడదు. సో నాతో పాటు వచ్చాడు. సో అతన్ని ఖర్చు పెట్టుకున్నాడు. సో నేను పెట్టుకుంటానంటే బట్ లేదు బ్రో, తనను ఏమంటే తను ఎప్పుడూ ఇక్కడికి వచ్చేవాడంట, తనను చంపింది ఇక్కడే అనేసి ఎంతో బాధతో ఉన్నాడు. ఎవరో అని మీకు అర్థం అయిపోయింటుంది, వాళ్ళ బ్రదర్ కూడా కాదు, బ్రదర్ కాదు, ఫ్యామిలీ మెంబర్ కాదు, ఎలా ఎందుకు అని మీకు అర్థం ఒక అవగాహన వచ్చింటుంది. ನಿಮಗೆ ಅರ್ಥ ಆಗುತ್ತಿದೆಯಾ? ಸೊ ತೆಲುಗುದಲ್ಲಿ ಎಲ್ಲ ಕನ್ನಡದಲ್ಲಿ ಎರಡೂ ನಾನು ಎಕ್ಸ್ಪ್ಲೇನ್ ಮಾಡಬೇಕಲ್ವಾ. ಸೊ అతనే నేను అనుకుంటా పిలిచినట్టు అనిపించా. అటు సైడ్ నుంచి రోడ్డు ఉంది, చాలా లోపలికి తీసుకెళ్లారంట. చూసారా లొకేషన్ ఎంగిది అంట. లాస్య తను చెన్నై, తమిళనాడు ఆమె. తెలుగులో ఆంధ్రాలోనూ ఉండిన్నారు వాళ్ళు. ఇక్కడ ఒక 10 ఇయర్స్గా ఉంటున్నారంట. ఆంధ్రాకి వచ్చేసి 10 ఇయర్స్ అయిందంట. రెండు చెట్లు, ఓకే ఇదే అనుకుంటా. వెళ్ళడానికి దారి ఉంది అని చెప్పాడు, నేను లోపలికి కూడా రాను అన్నాడు. ఇదే యాస్. లాస్య నీకోసమే వచ్చాను ఇక్కడికి. నీకెంతో ఇష్టమైన పర్సనే నిన్ను ఇక్కడికి చేర్చాడు, నన్ను తీసుకొచ్చాడు. నీకు అర్థమైంటుంది తను కూడా వచ్చాడని. ఇక్కడికి రాలేడు, రావద్దని నువ్వే చెప్పావంట కదా. ಇವರೇ ಹೇಳಿದ್ದಾರೆ ಅವ್ರನ್ನ ಇಲ್ಲಿ ಬರಬೇಡ ಅಂತ ಲೊಕೇಶನ್ಗೆ ಇಷ್ಟುದು. ಯಾಕಂದರೆ ಈ ಲೊಕೇಶನ್ಗೆ ಅವ್ರನ್ನ 3 ಜನನ, ಅವರು ಫಾದರು, ಇವನು ಮತ್ತು ಅವ್ರ ಬ್ರದರು ರೇಂಜಲ್ಲಿ ಸಾಯಿಸಿದ್ದಾರೆ. బాగా కొట్టేశారు గైస్, మామూలుగా కొట్టలేదంట. ఫొటోస్ చూపించాడు, బ్లడ్ అంతా మొత్తం ముగ్గని ఎగిరెగిరి తంతున్నారు. ನನಗೆ ಕನ್ನಡದಲ್ಲಿ ಅದು ಹೇಳೋದು ಕಷ್ಟ ಆಗುತ್ತಿದೆ. ಏನಂದರೆ ಅವ್ರನ್ನ ಈ ಥರ ಕಿಕ್ ಮಾಡಿದ್ದಾರೆ ಅವರು. ಈ ಸೈಡಲ್ಲಿ ಒಂದು ಔಟ್ ಹೌಸಸ್ ಇದೆ. ಇದೆ సైడ్లో ఇక్కడ అవుట్ హౌస్లు ఉన్నాయి. సో రిచెస్ అంట వాళ్ళు. సో వాళ్ళు అప్పుడప్పుడు వస్తుంటారంట. జాగ్రత్త, వాళ్ళు ఉంటే ప్రాబ్లం అవుతుంది. ఇంతకుముందు కూడా అరిశారంట ఒకసారి. ఇతనికి ఇక్కడికి వచ్చి తను చనిపోయి 6.5 ఇయర్ అవుతుందంట. సో లాస్ట్ ఇయర్ చంపేసి 6.5 ఇయర్స్ అవుతుంది. సో ఏదో ఏయ్ లాస్య నువ్వేనా? నాకు కన్నడలో మాట్లాడడం తెలీదు, నీ కన్నడ తమిళ్లో మాట్లాడడం తెలీదు, తెలుగు మాత్రమే అర్థమవుతుందా?
ఫేస్ చూపిద్దాం, పలకమని నేను పేరైతే పలుకుతాను. ఎవరి కోసం వచ్చి ఎవరితో వచ్చాను? ప్రజ్వల్ తెలుసు కదా, ప్రజ్వల్. యా డా ఏ సౌండ్ వస్తుంది, సౌండ్ పడుతుంది. ప్రజ్వల్ వాటర్. యాస్, చూస్తున్నారా ఏమేమి ఉంటాయో ఇక్కడ. కప్పే back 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 back. ఏ స్నేక్ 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 స్నేక్. ఆడ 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 ఎడుబా ఇది. ఇక్కడే చూసాను నేను, సరక్కన వెళ్ళింది. ఇది చాలా చిన్నది. అది స్నేకేనా లేకపోతే ఫిష్ అలా సంథింగ్. లాస్య లాస్య, నిన్నే నీతోనే మాట్లాడుతున్నా. నిన్ను చంపింది ఎక్కడా? చూసారా లోపలికి వెళ్ళింది చూసారా? అటు చూసండి, ఏదో చూస్తుంది. లాస్య ఏంటది? ఏ నేను ఎక్కువ రియాక్ట్ అవ్వను, ఇంతకు ముందులాగా నేను రియాక్ట్ అయ్యే సిచ్యువేషన్ లేదు. ఇది ಮುಂಚೆ ನಾನು ಜಾಸ್ತಿ ರಿಯಾಕ್ಟ್ ಆಗ್ತಿದ್ದೆ ವೀಡಿಯೋಸಲ್ಲಿ, ಇವಾಗ ನಾನು ರಿಯಾಕ್ಟ್ ಆಗೋದು ಕಮ್ಮಿ ಮಾಡ್ತಿದ್ದೀನಿ. ಎಕ್ಸ್ಪೀರಿಯನ್ಸ್ ಬಂದಿದೆ ಗಾಯ್ಸ್ ನನಗೂ. ಇವೆಲ್ಲ ನಾನು ನೋಡಿದ್ದೀನಿ. ನೋಡಿ, ಏಯ್ పాట, ఏం పాట అది? ఏదో తమిళ పాట. పాట ఎందుకు పాడుతున్నావు? ఏ ప్రజ్వల్ పేరుతో పిలుస్తుంది. ಹೆಸರು ಕೇಳ್ತಿದೆ. ప్రజ్వల్ని పిలుస్తుంది. తనని పిలుచుకురావాలా? తనన్నైతే ఇక్కడ వీడియోలో నేను యాక్చువల్లీ నీ గురించి ప్రపంచానికి తెలియడానికి ఒక్క చిన్న ఆప్షన్ నేనే, అతనుకున్న ఒకే ఆప్షన్ నేను. ఏయ్ ఏంటది? ఎవరో సౌండ్ వచ్చింది. నా పేరు ఎట్లా తెలుసు నీకు? ఏ నా పేరుతో పిలిచింది గాయస్.
ఏ కృష్ణ అనేది కాదు కానీ మణి అనే పేరుతో ఎలా పిలిచింది? నా పేరు తెలుసా నీకు? గాయస్ దీన్ని ఏం ఇది ఇంత పవర్ ఉంది, ఈ రేంజ్ పవర్ ఉంది అంటే నా పేరు పెట్టి పిలిచింది గాయస్. ఎవరికి చాలా రేర్ పర్సన్స్కి తెలుసు మణి అని పిలిచేది. ఎలా ఏ నా పేరు ఎలా తెలుసు నీకు? ಹೆಂಗೆ ಗೊತ್ತು? ಇವ್ರಿಗೆ ಹೆಂಗೆ ಗೊತ್ತಿದೋ ಅಂತ ಗೊತ್ತಾಗ್ತಿಲ್ಲ. ನನ್ನ ಹೆಸರು ಕೇಳಿದ್ದಾರೆ, ಕೃಷ್ಣ ಅಂತ ಎಲ್ಲರಿಗೂ ಗೊತ್ತು, ಬಟ್ ಮಣಿ ಅಂತ ಯಾರು ಕೇಳಲ್ಲ. ಇವ್ರಿಗೆ ಹೆಂಗೆ ಗೊತ್ತಿದೆ, ఎలా తెలుసు అనేది నాకు అర్థం కావట్లే. ఏడుస్తా, ఎందుకు ఏడుస్తున్నావు? టార్చ్ డిమ్ ಆಗ್ತಿದೆ. ఏయ్ ఇటు పక్క నుంచి వస్తాను. ఏయ్ లాస్య, లాస్య నీతోనే మాట్లాడుతున్నా. నా పేరు ఎలా తెలుసు నీకు? నేను ఇక్కడికి వస్తానని నీకు ముందే తెలుసా? ನಾನು ಇಲ್ಲಿಗೆ ಬರ್ತಿದ್ದೀನಿ ಅಂತ ಇವ್ರಿಗೆ ಗೊತ್ತಾ ನನಗೆ ಟೆನ್ಷನ್ ಆಗ್ತಿದೆ. ಇವ್ರು ಹೇಳಿದಾರ ಅಂತ ಹೇಳಿಲ್ಲ ಇವ್ರಿಗೆ. ಸಡನ್ನಾಗಿ ನಾನು ಒಪ್ಕೊಂಡಿದ್ದೀನಿ. 1 ಇಯರ್ ಆಯ್ತಂತೆ ಇವರು ಇಲ್ಲಿಗೆ ಬಂದು. ఇక్కడికి వచ్చి అతను 1 ఇయర్ అయిందన్నాడు. 1.5 కిలోమీటర్, నియర్లీ 1 కిలోమీటర్ ఉంటుంది. అక్కడి నుంచి వాక్ చేసుకొని వచ్చాను నేను ఇక్కడికి. అతను అంత దూరం వదిలేసి నేను రానని భయపడుతున్నాడు. అది ఎవరికైనా భయమే కదా గాయస్. 6 టైమ్స్ వచ్చాడంట ఇప్పటికి. 6th టైమే తను అట్లా ఒక్కసారిగా తనకి కనిపించిందంట. ముందర కూర్చొనిందంట. ప్రజ్వల్, అదే ప్రజ్వల్ ప్రజ్వల్ అని పిలుస్తూ ముందరే కూర్చొనింది. ప్రజ్వల్ లాస్య లవ్ స్టోరీ ఇది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను తొందరలో. మళ్ళీ ఇంకొక వీడియో చేయాలంటే మీరు హ్యాష్ ట్యాగ్ ప్రజ్వల్, హ్యాష్ ట్యాగ్ లాస్య అని పెట్టండి. ఎక్కువ మంది, ఎంతమంది లాస్య అని హ్యాష్ ట్యాగ్ లాస్య అని పెడితే అన్నీ నేను చేయడానికి మళ్ళీ ఛాన్స్ ఉంటుంది. సో దీని గురించి తెలుసుకోవాలి నేను. లాస్య నువ్వు ఒక్కసారి కనిపిస్తే తను చూడాలనుకుంటున్నాడు, క్యాప్చర్ చేసుకొని ఒక మెమరీ లాగా ఉండాలనుకుంటున్నాడు. రాగలవా?
లాస్య నీతోనే మాట్లాడుతున్నా. లాస్య రాగలవా? వాక్ చేస్తుంది, వినిపిస్తుందా? వాక్ చేయడం వినిపిస్తుందా మీకు? లాస్య నీతోనే మాట్లాడుతున్నా, రాగలవా? కెమెరాలో క్యాప్చర్ కాగలవా? యాక్చువల్లీ తిను స్టడీస్లో నెంబర్ 1, చాలా బాగా చదివేదంట, చాలా బాగుంటుందంట. ఆ ప్రజ్వలే చాలా బాగున్నాడు చూడ్డానికి. ఇంకా ఇతను తినేలా ఉంటుందా ఎక్స్పెక్ట్ చేయండి. ప్రజ్వలే జాస్తి. సో ಚೆನ್ನಾಗಿದ್ದಾನೆ ಅವನು ನೋಡೋಗೆ. సో I think ಇವಳು ಹಂಗೆ ಇದ್ದಾಳೆ. ಫೋಟೋ ನಾನು ನೋಡಿಲ್ಲ ಅವಳದು, ಬರೀ ಅವರು ರೇಪ್ ಮಾಡಿದ್ದಾರೆ 3 ಜನದು ಫೋಟೋಸ್ ನೋಡಿದ್ದೀನಿ ಜಾಸ್ತಿ. ಏಯ್, ನನ್ನ ಹೆಸರು ಯಾಕೆ నా పేరెందుకు పిలుస్తున్నావు? లాస్య దగ్గరికి రా. గాయస్ తను నన్ను వాచ్ చేస్తోంది, పక్కనే ఉంది. ఇల్లే ఎల్లో ఇదాలే. నువ్వు ఇక్కడే ఎక్కడ ఉన్నావు తెలుస్తుంది నాకు, నన్ను చూస్తున్నావు కదా. ఏ ఏ చెట్టు పైన ఏమో అనిపిస్తుంది. నైట్ విజన్ ఉంటే పక్క తెలుస్తుంది. నాకేం తెలియట్లే ఇక్కడ. మంచి అమావాస్య లాంటి టైంలో వస్తే బెటర్ అనుకుంటున్నా. లాస్య ఏమైంది? సడన్గా టార్చ్ ఆఫ్ అవుతుంది మొబైల్స్లో, హీట్ ఎక్కువ అవడం వల్ల అనుకుంటున్నా I think. Lasya please ఒక్కసారి క్యాప్చర్ అవుతావా? నా కోసం కాదు, ప్రజ్వల్ కోసం. తను ఒక మెమరీగా పెట్టుకోవాలనుకుంటున్నాడు. నువ్వు ఎలా ఉన్నా పర్లేదు, ధైర్యంగా ఇక్కడికి రావచ్చు. నువ్వు చెట్ల పైన ఉన్నావు అని నన్ను చూస్తున్నావు అని తెలుస్తోంది. ప్లీజ్ లాస్య ಕೆಳಗಡೆ బన్ని, సో కిందకి రా. ಕೆಳಗಡೆ ಬರಬೇಕಂತ ನಾನು ಥಿಂಕ್ ಮಾಡ್ತೀನಿ. ಅವರು ಈ ಟ್ರೀ ಮೇಲೇ ಇದ್ದಾಳೆ ಅಂತ ನನಗೂ ಅನಿಸ್ತಿದೆ. ನನ್ನ ಹೆಸರು, నా పేరు ఎలా తెలుసు నీకు? అతను కృష్ణ కృష్ణ ప్రజ్వలు కృష్ణ అంతనే కృష్ణ అనే పిలుస్తాడు. మణి అనే తనకు కూడా తెలీదు. ఎలా తెలుసు నీకు నా పేరు? నువ్వు చాలా బాగుంటావు కదా, నాకు తెలుసు.
ప్లీజ్ లాస్య. ఏం చేయాలో అర్థం కావట్లే. అతను వీడియోలోకి రాకూడదు, ఎందుకంటే ఈ సెన్సిటివ్ మ్యాటర్ గైస్, మనం చేసుకొని వెళ్ళిపోయినంత ఈజీ కాదు ఇది. ట్రై చేస్తా, లాస్య ఫోటోని బ్లర్ చేసైనా ట్రై చేస్తాను, ఇంట్రెస్ట్ చూపిస్తాడా లేదా అని అతను. లాస్య నీ ఫోటోని నేను జనాలకు చూపించచ్చా? ఏ okay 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 cool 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 okay guys, ఇష్టం లేదు గాయస్. అదేం వాయిస్ కా అబ్బా స్వామి, అదేం వాయిస్ బాబోయ్, కుక్కల సౌండ్ వస్తుంది. లాస్య నేను ఇంకొక 2 నిమిషాలు ఇక్కడ ఉంటా, ప్లీజ్ నువ్వు ఏదైనా చెప్పాలనుకుంటే చెప్పేయి. వీడియో ఎందుకు ఆఫ్ అవుతుందో తెలియట్లే, వీడియో మాటి మాటికి ఆఫ్ అవుతుంది ఎందుకు? లాస్య నీతోనే మాట్లాడుతున్నా, ఒక్కసారి కనిపించు వెళ్ళిపోతా, మళ్ళీ మళ్ళీ డిస్టర్బ్ చేయను, ఒక్కసారి కనిపిస్తే చాలు. ఒకవేళ నువ్వు కనిపించకపోతే ప్రజ్వల్ మళ్ళీ నన్ను ఇక్కడికి తీసుకొస్తాడేమో నేను అనుకుంటున్నా. లాస్య ప్లీజ్, ಒಂದು ಸಾರಿ ಕಾಣಿಸಿದ್ರೆ ಸಾಕು ನನಗೆ. ಗೈಸ್ ಕನ್ನಡ ಅವ್ರಿಗೆ ಇಂಗ್ಲೀಷಲ್ಲಿ ನಿಮಗೆ ಟ್ರಾನ್ಸ್ಲೇಷನ್ ಮಾಡ್ತೀನಿ, ಯಾಕಂದರೆ ಇವರು ತೆಲುಗು ಬರುತ್ತೆ, ತಮಿಳ್ ಬರುತ್ತೆ, ನಂಗೆ ತಮಿಳ್ ಗೊತ್ತಿಲ್ಲ, ಅದಕ್ಕೋಸ್ಕರ ನಾನು ತೆಲುಗುದಲ್ಲಿ ಮಾತಾಡ್ತಿದ್ದೀನಿ ಅವ್ರ ಜೊತೆ. లాస్య మరి ఇంతలాగా అడుక్కోలే, ఎందుకు అట్లా అరుస్తున్నావు, ఏమైంది? గాయస్ సింగిల్ టేక్ ఉంటుంది, కట్స్ ఉండవు, అర్థమైనా? జెన్యున్ వాటికి మాత్రం ప్లీజ్ సపోర్ట్ చేయండి ప్లీజ్. ముందే ముందే అడుగుతాను, ఇంతకు ముందు లాగా లేదు, జెన్యున్ వీడియోస్ కన్నా ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇట్లా సోలోగా నేను ఇంత కష్టపడుతున్నా, అర్థమవుతుందా? ಅರ್ಥ ಆಗ್ತಿದ್ದೀರಾ? ಅರ್ಥ ಆಗ್ತಿದೆಯಾ? ప్లీజ్ జెన్యున్ వీడియోస్కోಸ್ಕರ. ఈ నా పేరు ఎలా తెలుసు? ನನ್ನ ಹೆಸರು ಹೆಂಗೆ ಗೊತ್ತು ನಿಂಗೆ? ಅಯ್ಯೋ ಅವರಿದ್ದರೆ ಚೆನ್ನಾಗಿರ್ತಿದ್ದೆ, ಬಟ್ ಛಾ ಯಾರೂ ಇಲ್ಲ ನನ್ನ ಜೊತೆ, ಇದ್ದರೆ ಚೆನ್ನಾಗಿದ್ದೆ. నా చేతిలో నాతో పాటు ఎవరు లేరు, ఉండింటే బాగుండేది.
లాస్య, నా పేరు ఎలా తెలుసు నీకు? ప్రజ్వల్ చెప్పాడా నీకు నా పేరు? కొంపతీసి తనకు ఈ నా భవిష్యత్ అంతా తెలిసేంటో ఆ పవర్ ఉందేమో అని అనిపిస్తుంది. దయ్యాలకు అలా, సారీ, ఆత్మలకు అలా కూడా ఉంటాయా అనిపిస్తుంది. ఓకే లాస్య, నువ్వు రావని అర్థమైంది, నేను బయలుదేరుతున్నా. నేను నీట్గా నీ గురించి తెలుసుకొని నేను వస్తాను. కూర్చొని మరీ తనతో రా అని పిలిచావంట. ಅಲ್ಲೇ ಕುತ್ಕೊಂಡು ಮುಂದ್ಗಡೆ ಇವರು ಡ್ರಿಂಕ್ ಮಾಡ್ತಿದ್ದಾನಂತೆ, ಸ್ಮೋಕು ಡ್ರಿಂಕು ಅವ್ರ ಫ್ರೆಂಡ್ ಜೊತೆ ಮಾತಾಡಿಕೊಂಡು. ಸೊ ಅಲ್ಲೇ ಕುತ್ಕೊಂಡಿದ್ದೆ ಅಂತೆ. ಅವ್ರ ಫ್ರೆಂಡು ವಾಶ್ರೂಮ್ಗಂತ ಹೋಗಿದ್ದಾನಂತೆ ಅಷ್ಟೇ. ಅಲ್ಲಿ ನೋಡಿದ ತಕ್ಷಣ ప్రజ్వల్ అని పిలిచిందంట గైస్, అతని దగ్గర కూర్చొని ఉంటే. సో వాళ్ళ ఫ్రెండ్ అట్లా వెళ్ళాడంట, వాళ్ళు డ్రింక్స్ చేయడానికి వచ్చారంట. ఇక్కడికే వచ్చి స్పాట్ ప్రతిసారి దగ్గరే లొకేషను. సో నాకు దూరము, అతనికి దగ్గరే ఇది లొకేషను. సో అది మ్యాటరు. ఇతను వచ్చి దగ్గర దగ్గర పీలేరు వాళ్ళ ఊరు. నేను పీలేరు కూడా దగ్గర దగ్గర దాటేసినాను అనుకుంటా. పీలేరుకి లెఫ్ట్ సైడ్కి ఒక రూట్ వస్తుంది, అది వీళ్ళు విలేజ్ ఇది. ఓకే గైస్, నేను ఈ లాసియా గురించి మీకు ఇంకా తెలుసుకోవాలనుకుంటే మాత్రం, మీకు ఇంట్రెస్ట్ ఉంటే ప్లీజ్ కామెంట్లో లాసియా అనేసి హ్యాష్ ట్యాగ్ లాసియా అని పెట్టండి. నేను హ్యాష్ ట్యాగ్ పెట్టకపోయినా పర్లేదు, లాసియా అని ఎక్కువ కామెంట్స్ వచ్చినాయంటే నేను పక్కా చేస్తాను. ఓకేనా? జాస్తి కామెంట్స్ ಬಂದರೆ లాసియా ಅಂತ ಕಾಮೆಂಟಲ್ಲಿ ನಾನು ಪಕ್ಕ ಮತ್ತೆ ಮಾಡ್ತೀನಿ. ಇವ್ರ ಬಗ್ಗೆ ಹೆಂಗೆ ಗೊತ್ತೇ ನನ್ನ ಹೆಸರು ಅಂತ ಗೊತ್ತಾಗ್ತಿಲ್ಲ, నా పేరు ఎలా తెలుసో అర్థం కాలేదు. ఓకే గైస్, వెళ్తా నేను మళ్ళీ వస్తాను, వీలైతే ట్రై చేస్తాను. ఇంత దూరం రావాలంటే నేను ఆలోచిస్తున్నా, ఇಷ್ಟು దూರ బరಬೇಕಂತೆ ನಾನು థింక్ ಮಾಡ್ತಿದ್ದೀನಿ. Okay guys, bye, take care. Please like చేయండి, సపోర్ట్ మాత్రం పక్కా. బాయ్.